నమస్కారం. తిరుమల లడ్డూకి రేషనింగ్ పెడుతూ యాజమాన్యం ఒక నిర్ణయం చేసింది. ఈ నిర్ణయం ఎందుకు చేయాల్సి వచ్చింది అనే విషయాన్ని గతంలో అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు మాట్లాడారు. నిన్న తాజాగా టీటీడీ ఈవో శ్యామలరావు గారు కూడా ఇదే విషయం మీద ప్రకటన చేయడం జరిగింది. వారు చెప్పిన దాంట్లో సారాంశం ఏంటంటే, తిరుమల కొండకు వచ్చే భక్తులే కాకుండా బయట వాళ్ళు కూడా లడ్లు కొనుగోలు చేసి దాన్ని అర్థం పర్థం లేకుండా వినియోగిస్తున్నారు. ఇది స్వామివారి ప్రసాదానికి ఉన్నటువంటి ప్రాధాన్యత తగ్గించేటట్టుగాను, లేదంటే అపచారం చేసినట్టుగాను దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ దానికి కొన్ని ఘటనలు కూడా ఉదాహరిస్తూ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇటీవల ఓ పెళ్లిలో దీన్ని ఒక స్వీట్గా అందరికీ పంపిణీ చేశారు. పెళ్ళిళ్ళలో స్వీట్ లాగా పంపిణీ చేయడం ఏ రకంగా సమంజసమైంది? ఇట్లాంటి బల్క్ బల్క్గా లడ్లు తీసుకొని వెళ్ళి ఇట్లాంటి పంపిణీ చేయడం అనేది ఒక సరైనటువంటిది కాదు. ఒక కార్పొరేషన్ వర్కరు ఈ రకంగా పద్దెనిమిది వందల లడ్డూలు అమ్మాడు. ఇట్లాంటివి అనేకం జరుగుతున్నాయి. వీటిని నియంత్రించడానికి, దళారులను నియంత్రించడానికి మేము ఈ నిర్ణయం చేశామని చెప్పి టీటీడీ ఈఓ శ్యామలరావు గారు ఆయన చేసినటువంటి ప్రకటనలో చెప్పారు. వాస్తవంగా ఈ రకమైనటువంటి ప్రకటన అర్థం లేనటువంటిది అని చెప్పి నేను భావిస్తున్నాను. కారణం ఏమంటే, దీని మీద చాలా పెద్ద చర్చ జరిగింది, రకరకాల ప్రయోగాలు జరిగినాయి, చాలామంది అభిప్రాయాలు కూడా చెప్పారు. తిరుమల కొండకు వచ్చే భక్తులకే కాకుండా దీన్ని కొనుగోలు చేసి తీసుకెళ్లేటువంటి ఎవరికైనప్పటికీ లడ్డూ ప్రసాదాన్ని అందుబాటులో పెట్టాలన్నటువంటి చర్చ రెండు వేల నాలుగవ సంవత్సరంలో చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఆ రోజున నలభై ఐదు వేల లడ్డూలు తయారు చేసేవాళ్ళు. దీన్ని ఐదు లక్షల లడ్డూల దాకా దగ్గర దగ్గర తీసుకొని రావడం జరిగింది. అప్పుడు లడ్డూ ధరను కూడా పెంచారు. లడ్డు ధర చాలా తక్కువగా ఉండేది. తాము ఉత్పత్తి చేస్తున్న ఖర్చుకి, అమ్ముతున్న ఖర్చుకి నష్టంతో దీన్ని బేర్ చేయాల్సి వస్తుంది అని చెప్పి అప్పుడు పెద్ద చర్చ జరిగింది. ఆ కారణంగా లడ్డూ ధరను పెంచుతూ ఈ రేషనింగ్ను పూర్తిగా ఎత్తివేస్తూ ఎవరైనా కొనుగోలు చేయొచ్చు అన్నటువంటి పద్ధతిలో తీసుకొచ్చారు. ఈ విధానం మామూలుగా చాలా సౌకర్యంగా ఉంది. ఇప్పుడు ఈవో గారు చెబుతున్నటువంటిది లేదా టీటీడీ యాజమాన్యం చెబుతున్న దానికి సమస్యకి అర్థం లేనటువంటిదిగా ఉంది. వాస్తవంగా తిరుమల కొండకి ఇటీవల కాలంలో చాలా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు.
చాలామంది దర్శనం కూడా చేసుకోకుండా తిరుమల అఖిలాండం దగ్గర నిలబడుకొని దండం పెట్టుకొని టెంకాయ కొట్టేసి లడ్లు తీసుకొని వెళ్తున్నారు. ఇట్లాంటి వాళ్ళకి మీరు దర్శనానికి వెళ్ళలేదు కాబట్టి మీకు మేము లడ్డూలు ఇవ్వము అనేది వీళ్ళు చెప్తున్నటువంటిది. ఇది ఒకటే కాదు, ఉద్యోగులు, స్థానికులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి కావాలంటే వాళ్ళు వాళ్ళు ఏదన్నా ఊర్లకు వెళ్ళేటప్పుడు లేదా బంధువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ లడ్డూ ప్రసాదాన్ని తీసుకెళ్ళి పంపిణీ చేస్తున్నారు. కొండకు వచ్చేటువంటి భక్తులు కూడా ఇప్పుడు నార్త్ ఏరియాస్ నుంచి చాలామంది వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు యాభై అరవై లడ్డూలు తీసుకున్నటువంటి వాళ్ళని కూడా మేము చాలా సందర్భాల్లో చూసాం. పది లడ్డూలు అనేది కామన్, ఎవరైనా తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. తీసుకెళ్ళి వాళ్ళ బంధువులకి, స్నేహితులకి చాలా దూరం నుంచి బాలాజీ ప్రసాదం అనే పేరుతో ఆ లడ్డూలు పంపిణీ చేయడం అనేది ఒక నిత్య కార్యక్రమంగా ఉంది. ఈ లడ్డూల తయారీ కూడా ప్రారంభమై దగ్గర దగ్గర మూడు వందల పది సంవత్సరాల కిందట ప్రారంభమైనటువంటి ఒక సాంప్రదాయంగాను, ఇది ఒక రుచికరమైనటువంటి ప్రసాదంగాను, జనమంతా కూడా చాలా ఇష్టపడి తినేటువంటి ఒక ప్రసాదంగా ఇది కూడా తయారైంది. మనకందరూ కూడా తెలుసు ఆ విషయాన్ని. తిరుమల లడ్డూని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరనే విషయం మనకు తెలుసు. దీని ఒక పవిత్రమైన వస్తువుగా, లేదంటే తమ బంధువులను లేదా స్నేహితులను లేదా ఏదైనా సందర్భాన్ని బట్టి ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మేము తిరుపతి నుంచి వస్తున్నాము, ఈ ప్రసాదాన్ని తీసుకోండి అని చెప్పడమే అది ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటిది. దీన్ని తప్పు కూడా పట్టలేము. ఇదేమి వాళ్ళు అమ్ముకోవడానికో లేదంటే బ్లాక్ మార్కెటింగ్ చేయడానికో చేసేవాళ్ళు కాదు, సాధారణమైనటువంటి ప్రజలు తీసుకెళ్లే వాళ్ళంతా కూడా. ఇప్పటి వరకు ఉన్నటువంటి సిస్టమ్ కూడా ఏంటంటే, ఓ పదో ఇరవయో మీరు యావరేజ్ అని లెక్కలు తీయండి, పదో ఇరవయో తీసుకున్నటువంటి వాళ్ళు తప్ప వందల సంఖ్యలో తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఎంతమంది ఇప్పటి వరకు ఆ లెక్కలు తీసి చూడండి. అదేమి మనకు చాలా స్పష్టంగా అనిపిస్తుంది. ఒక్క శాతం కూడా ఉండరు. ఒక్క శాతం అంటే కూడా పెద్ద సంఖ్యే ఒక రకంగా చెప్పాలంటే, చాలా పరిమితమైనటువంటి నంబరు. ఒక రోజులో ఒకరిద్దరు కూడా ఉండరు ఒక్క మాటలో చెప్పాలంటే, అంత పెద్ద సంఖ్యలో కొనుక్కునేవాళ్ళు. బల్క్గా అమ్మడాన్ని నిషేధించండి, దాన్ని ఎవరు తప్పు పట్టరు. బల్క్గా తీసుకొని పోయేది ఇప్పుడు ఒక సిస్టమ్ ఉంది. ఎవరైనా ఇప్పుడు ఉదాహరణకి ఒక ప్రాంతంలో కళ్యాణం జరుగుతోంది, ఇక్కడి నుంచి తీసుకెళ్తారు. ఇంకొన్ని ప్రాంతాల్లో ఏదైనా ప్రత్యేకంగా దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తారు, కొన్ని శుభకార్యాలు చేస్తారు, లేదంటే కొన్ని ఆధ్యాత్మిక సంబంధమైనటివి చేస్తారు. ఇంకెవరన్నా అన్ని ప్రాంతాల నుంచి మీటింగ్లు వచ్చి పెట్టుకుంటారు. ఇట్లాంటి వాళ్ళకందరికీ టీటీడీ ఈఓకి రిప్రజెంట్ చేయడమో, జేఈఓకి రిప్రజెంట్ చేయడమో, లేదంటే డిప్యూటీ ఈఓ స్థాయిలో ఉన్నటువంటి అధికారి అనుమతిస్తే బల్క్గా తీసుకొని పోయే సిస్టమ్ ఉంది.
ఇట్లాంటి దాన్ని దాన్ని విచక్షణతో ఆలోచించి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది యాజమాన్యం నిర్ణయం చేయొచ్చు. వాటి దగ్గర కట్టడి కూడా చేసుకోవచ్చు. ఇప్పటికీ ఎమ్మెల్యేలు కానీ అధికార పార్టీ నాయకులు కానీ లేదా సంపన్నులు ఎవరు కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని పోయే సిస్టమ్ ఉంది ఇప్పటికి కూడా. వేరాజ్ మనం చూసేటప్పటికి సామాన్యుడికి నువ్వు రేషనింగ్ పెట్టేది అయిపోతా ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఎవరు ఎన్నైనా కొనుక్కోవచ్చు, పది పెట్టండి, ఇరవై పెట్టండి, ఒక ఆధార్ కార్డుకి రెండు అని చెప్పి అనడం దానికి ఒక అర్థం లేనటువంటిది అని చెప్పి నేను భావిస్తున్నాను. వాస్తవంగా ఏమైనా నష్టం వస్తా అంటే అది కూడా కాదు. ఒక లడ్డూ తయారీ ముప్పై ఎనిమిది రూపాయలు ఒక లడ్డూకి అవుతున్నటువంటి ఖర్చు. నువ్వు ఎన్ని లడ్డూలు అమ్మితే అన్ని పన్నెండు రూపాయలు కూడా మిగులుతాయి. అంటే ఆ రకంగాను లాభమే. కానీ ఈ నిర్ణయం ఎందుకు చేశారో ఒక అంతుపట్టని ఒక మిస్టరీగా ఉంది. మేము బ్లాక్ మార్కెటీర్లని నియంత్రించడానికి లడ్డూలు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటూ దొరికినటువంటి ఘటనలు ఏమన్నా ఈ కాలంలో జరిగాయా? ఎంతమందిని అరెస్ట్ చేశారు? మీరు చెప్పినట్టు ఒక కార్పొరేషన్ ఎంప్లాయీ నూట ఎనభై అమ్మాడు, లేదంటే ఒక పెళ్లిలో ఎవరో తీసుకొని వెళ్ళారు. అన్ని తీసుకెళ్ళడానికి ఎక్కడ లోపం ఉంది? అధికారుల్లో లోపం ఉందా? ఉద్యోగుల్లో లోపం ఉందా? సిస్టంలో లోపం ఉందా? ఆ సిస్టమ్ని సవరించండి. లేదంటే బల్క్గా తీసుకొని పోయి అమ్మేటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. అట్లా పెళ్లిలో పోయి ఎవరో పంచినారు అంటున్నారు కదా, అట్లాంటి వాళ్ళ మీద ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఎంక్వైరీ చేసి దాని మీద చేయండి. ఇప్పటిదాకా మనకు వస్తున్నటువంటి కంప్లైంట్స్ ఏంటంటే దర్శనాల దగ్గర దందాలు పెరిగిపోయినాయి, బ్లాక్ మార్కెటింగ్ అక్కడ పెరిగిపోయింది, ఎమ్మెల్యేలు ఇచ్చే లెటర్లు అమ్ముకుంటున్నారు, మంత్రులు ఇస్తున్నటువంటి లెటర్లు అమ్ముకుంటున్నారు, లేదంటే ముఖ్యమంత్రి పేరు చెప్పో లేకపోతే అధికార పార్టీ నాయకుల పేర్లు చెప్పో ఇట్లాంటి అమ్మకాలు నిర్విఘ్నంగా సాగుతూ ఉంది. ఇట్లాంటి దందాలు పెరిగాయని చెప్పి స్వయంగా క్యాబినెట్లో మంత్రులు కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. ముఖ్యమంత్రి కూడా దానికి ఆశ్చర్యం వ్యక్తం చేసి దీన్ని కంట్రోల్ చేయాలని అంటే అసలు విషయం వదిలిపెట్టి, దర్శనాలు వదిలిపెట్టి, రూములు దందా వదిలిపెట్టి లడ్డు మీద పడితే ఏం అర్థం ఉంటుంది? అది హర్షణీయమైంది కాదు. ప్రజలు కూడా దాన్ని హర్షించడం లేదు. టీటీడీ యాజమాన్యం పునరాలోచన చేయాలి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఈ రేషనింగ్ని ఎత్తేయాలి. తిరుపతి లడ్డు మీద ఎందుకు ఆంక్షలు? అది సరైనటువంటిది కాదు అని చెప్పి నేను భావిస్తున్నాను. మీరు ఈ బల్క్గా తీసుకునే వాటికి సంబంధించి నియంత్రణ ఎత్తివేయండి. ఒక సాధారణమైనటువంటి పది కొనుక్కుంటాడు, మహా అంటే ఇరవై కొంటాడేమో, అంతకంటే ఎక్కువ ఏముండదు. వాటికాడ నియంత్రణలు పెట్టడం మంచిది కాదు అనేది మేము భావిస్తున్నాం. టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవాధ్యక్షుడుగా నేను గత ముప్పై నలభై ఏళ్ళుగా చూస్తున్నటువంటి ఈ విషయాలన్నింటినీ నేను దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి టీటీడీ యాజమాన్యం కూడా పునరాలోచన చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.